bhakthi TV వాళ్ళు చాలా ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా చూస్తుంటాం మేము. కోటి దీపోత్సవం కార్యక్రమం కూడా చాలా బాగా చేస్తారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
మీరు నిర్వహిస్తున్న కోటి దీపోత్సవం చాలా బాగుందండి. ఇలాంటి మరెన్నో మాకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారని మేము ఎప్పుడు భక్తి టీవీలో వచ్చే ప్రతి ప్రోగ్రాం మిస్ అవ్వకుండా చూస్తామండి.
bhakthi TV అందరూ చూస్తున్నాం స్వామి. మన భక్తి టీవీలో కూడా ప్రతి సంవత్సరం చూస్తున్నాం. ఈ 18 సంవత్సరాలు పూర్తి అయింది. 19వ సంవత్సరం అడుగు పెడుతున్నా కనుక bhakthi TV అందరూ చూసి గీతా, రామాయణం, మహాభారతం అందరూ చదివి మన హిందూ ధర్మాన్ని పాటించవలసిగా కోరుతున్నాము.
దినఫలాలు మేము డైలీ కూడా భక్తి ఛానల్ చూస్తూ ఉంటాను. చాలా ఏదైతే వాళ్ళు మన సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పి వాళ్ళు చేసి ప్రతి ప్రోగ్రాం కూడా సక్సెస్ అవుతుంది.
సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి బాగా చూపిస్తున్నారు.
పొద్దుటే స్టార్టింగ్ 6 గంటలకు పెట్టుకుంటాను. 6 గంటలు పెట్టుకుని లలిత సహస్రనామం కూడా అందులో నేర్చుకున్నాను. కంఠస్థంగా నేను పాడుతున్నాను లలిత సహస్రనామం. చాలా ధన్యవాదాలండి భక్తి టీవీకి.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా భక్తి ఛానల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రసారం చేస్తూ అందరికీ కూడా ఈ ఆధ్యాత్మికత గురించి తెలియజేయాలని చెప్పి ఇంకా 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 ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ భక్తి ఛానల్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సినిమాలు గట్రా అటువంటి ఏం చూడమండి, మేము ఎక్కువగా భక్తి ఛానల్ చూస్తూ ఉంటామండి. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంకా ఇంకా ప్రసారం చేస్తూ అందరికీ కూడా తెలియజేయాలని చెప్పి ఇంకా భక్తి ఇంకా ఇంకా అందరికీ కూడా డెవలప్ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ భక్తి ఛానల్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇది దీంట్లో మేము ప్రత్యేకంగా చూసేది ఏంటంటే కోటి దీపోత్సవం చాలా సంతోషంగా చూస్తూ ఉంటాం. ఉత్సవ విగ్రహాలు కానీ అక్కడ కావాల్సిన వచ్చిన ఆధ్యాత్మికంగా జరిగే విషయాలన్నీ కూడా మేము సంతోషంగా చూసి ఆనందిస్తూ ఉంటాం. కోటి దీపోత్సవం టైంలో మా పనులను త్వరగా మిగుల్చుకుని వచ్చి మేము ఆ టైం కల్లా మేము టీవీ ఎదురుకుండా కూర్చుని ఈ ఉత్సవాన్ని అంతా చూసి లాస్ట్ వరకు సంతోషిస్తూ ఉంటాం.